వామ్మో, ఇవెక్కడ నీళ్ళురా బాబు. వెనకాలైతే మరి దారుణం ఫ్రెండ్స్, అసలు మొక్కజొన్నలు మొత్తం మునిగిపోయినాయి నీళ్ళలోనే. ఎంత ఘోరమో కదా అసలు, ఎంత నష్టమో. అన్ని మొక్కజొన్నలు అన్నీ మొత్తం మునిగిపోయినాయి నీళ్ళలోనే. ఎంత బాధ పడించుంటారో పాపం వాళ్ళు. అసలు పోవడానికి కూడా ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఎట్లా పోవాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే కనుక ఈ నీళ్ళల్లో. ఇంత దారుణమైన వాన ఎప్పుడు పడిందో కూడా అర్థం కాలే. ఇంతగానో వర్షం పడిందా అబ్బా. మొక్కజొన్నలు మాత్రం చాలా నష్టం నిజంగా అసలు.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పడకళ్ళ దగ్గర అయితే వామ్మో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి వర్షం పడి. యాక్చువల్లీ ఈ వీడియో నేను షూట్ చేసి దగ్గర దగ్గర ఒక ఫోర్ డేస్ ఏమవుతుంది. నేను ఈ డోర్ ఏమంటారు సారీ డోర్ కర్టన్స్ కోసం పోయాను అనమాట. డోర్ కర్టన్స్ అండ్ అలాగే కొంచెం బియ్యం బస్తా, ఇంకా కొంచెం ఏమైనా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే తెచ్చుకుందాం అనేసి పోయినా. అయితే ఇది సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు ఏంటంటే గుడికి పోదాము అని అనుకొని వీళ్ళు ఇల్లు మొత్తం నీట్గా కడిగేసినాం అనమాట. యాక్చువల్లీ ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే సాటర్డే రోజు నేను స్కూల్ ఉంది అని చెప్పేసి వీళ్ళకి ఫస్ట్ పొద్దున్నైతే వంట చేసేసిన అనమాట. సరే మళ్ళీ తర్వాత తెలిసింది సెకండ్ సాటర్డే స్కూల్ లేదు అని. సర్లే ఎలాగో స్కూల్ లేదు కదా అనేసి ఇంకా ఇల్లు కడిగే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇది లాస్ట్ సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. అప్పుడు వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేనైతే కనుక. ఓకే, మాకు ఇక్కడ ఇల్లు కొంచెం పెద్దగా ఉండడం వలన తుడవడం కష్టం అనిపించింది. సో అందుకనేసి వాటర్ వేసి ఇల్లంతా మొత్తం ఊడ్చేసామన్నమాట. సాటర్డే అంటున్నారు, గుడికి అంటున్నారు, ఇక్కడ ఏంటి బిర్యానీ ఉంది అనుకుంటున్నారా? ఇది ఆలు బిర్యానీ అనమాట. వీళ్ళ బాక్స్ కోసం అనేసి కొంచెం ఆలు ఉంటే కనుక ఆలు వేసి ఇలా అయితే బిర్యానీ లాగా చేశాను. వీళ్ళకి బాగా ఇష్టం అనమాట ఇట్లా చేస్తే కనుక బాక్స్లో బాగా మంచిగా తింటారు. వీడియో అంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కానీ బయటకైతే అంత కలర్ఫుల్గా ఏం లేదు ఇది.
ఆలు బిర్యానీ చేసేసాను. కానీ ఆ రోజు ఏంటంటే మేము గుడికి పోదాం అనుకున్నాం, బట్ మాకు కుదరలేదనమాట. కుదరక పోవడం పోలేకపోయినాం. కానీ మొత్తానికైతే వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నాను ఆ రోజు. నేను గుడికి వెళ్ళాలి అని చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయి ఉన్నాను. బట్ కానీ కొంచెం అనుకోని సంఘటనలు ఎదురవ్వడం వలన పోలేకపోయినాం అనమాట. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. ఇక్కడ మా బుడ్డది ఏమంటారు చికెన్ పకోడీ కోసం ఏడుస్తుంది అనమాట. చికెన్ పకోడీ తింటే మామూలుగా అయితే కడుపు నొప్పి లేసింది అనేది. ఎందుకు మా కడుపు నొస్తుందంటే చికెన్ పకోడీ కోసం కడుపు నొస్తుందంట.
చికెన్ కోసం బొజ్జు నొచ్చిందా? చికెన్ కోసం బొజ్జు నొచ్చిందమ్మా నీకు? ఎంత బాగా తెలుసా ఏడ్చింది, బొజ్జు నొచ్చింది నాకు, నాకు చికెన్ కావాలి, నాకు చికెన్ తింటే బొజ్జు నొప్పి పోతుంది అంట. ఎంత ముద్దుగా అడుగుతుందో నన్ను. సర్లే సరే కొనిచ్చలే, కొనిచ్చా కొనిచ్చా అన్నాక ఏడ్చకూడదు ఇంకా. సరే ఏడ్చాకంగా. చికెన్ కావాలనా? ఏడ కొనుక్కుంటావు? ఏం కావాలా?
చికెన్.
చికెన్ కోసం ఏడుతున్నావా? చికెన్ కోసం ఏడుతున్నావా? చికెన్ తింటావా? చికెన్ పకోడీ కావాలా నీకు? పా కొనిచ్చపా. ఏం కావాలా? ఏం కావాలా?
చికెన్ పప్పు అంట.
గట్టి చెప్పు, ఏం కావాలా? చికెన్ కావాలనా? కొంచెం జరగటు జరుగు, జరగవా? చికెన్ కావాలనా నీకు? చికెన్ తింటావా? ఎంత కావాలా? ఎంత కావాలా?
చికెన్.
చికెనే ఎంత కావాలా? ఎంత?
పదా.
ఇంత ఇంతనా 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 చెప్పు. అంత కావాలనా? అంత చికెన్ తింటావా? చాలనా చాలనా? ఏమమాయకమైన మూత అబ్బా ఇది, అమాయకమైన మూత ఇది. పా కొన్ని చెప్పాలి. పా ఎట పోతావు? ఎట పోతావు? యాడా పా చూపించుపా అన్న, పా యాన్న చూపించుపా, పా పా చూపిద్దు పా, ఎట్టుకో పా, తీరా చెప్పులి పా. చికెన్ కావాలంట చికెన్.
ఏడ చూపి ఏడ
యాడా అన్నా ఆ చికెన్ గలా నడుదులే, నన్నేం లిగినావులే. పా పా
ఇద్దరు పక్కదిమా. మొత్తానికి వచ్చేసి చికెన్ పకోడీ అయితే సాధించేసిందనమాట. అంతకు ముందు రోజు నైట్ ఏడ్చింది, అప్పుడు దొరకలేదు నాకు. సో మళ్ళీ next day same program start చేసిందనమాట. ఇంకెందుకులో దీన్ని ఏడిపించడం అనేసి దీన్ని చికెన్ పకోడీ అయితే కొనిచ్చేసిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అండి. కంటెంట్ అంటూ ఏమీ లేదు, జస్ట్ సరదాగా మా నక్షత్రం మా వ్లాగ్ అయితే ఇలా షూట్ చేశాను అనమాట. చాలామంది పిల్లల వీడియోస్ అడుగుతున్నారనేసి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్.